నమస్కారం, నా పేరు రవిచంద్ర. ఈ వీడియో ద్వారా పంచాయతీ కార్యదర్శి మెయిన్స్ ఎగ్జామ్ పేపర్ టూ గ్రామీణాభివృద్ధి గురించి తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఇక్కడ ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయడం ద్వారా లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ పొందగలుగుతారు. యూట్యూబ్ నుంచి వీడియోస్ వీక్షించాలనుకుంటే YouTube dot com slash learn can అని టైప్ చేసి వీక్షించండి. మీరు మొబైల్ నుంచి చూస్తుంటే సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ క్లిక్ చేయడం ద్వారా లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ పొందగలుగుతారు. పంచాయతీ కార్యదర్శి పేపర్ టూ మెయిన్స్ ఎగ్జామ్ గ్రామీణాభివృద్ధి సిలబస్ చూద్దాం. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ వ్యవస్థ పరిణామం, పంచాయతీ కార్యదర్శి విధులు బాధ్యతలు, గ్రామీణ సమాజం గ్రామీణ పేదల అభివృద్ధి కోసం ప్రవేశపెట్టిన గ్రామీణాభివృద్ధి పథకాలు చరిత్ర పరిణామం, భారత గ్రామీణాభివృద్ధి శాఖ ఆంధ్రప్రదేశ్ గ్రామీణాభివృద్ధి శాఖలు ప్రవేశపెట్టిన ప్రధాన గ్రామీణాభివృద్ధి పథకాలు ఏంటో తెలుసుకోవాలి. పంచాయతీరాజ్ శాఖ కీలక పథకాలు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ ఆర్థిక వ్యవస్థ, వ్యవసాయం, చిన్న తరహా పరిశ్రమలు, ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ పరపతి, బ్యాంకులు, సహకార సంఘాలు, సూక్ష్మ విత్త సంస్థల పాత్ర, సమాజ ఆధారిత సంస్థలు, కేంద్రీకరణ సంక్షేమ పథకాలు, స్వయం సహాయక బృందాల ద్వారా మహిళా సాధికారిత ఆర్థికాభివృద్ధి, స్థానిక సంస్థల ఆదాయ వ్యయాల నిర్వహణ, వివిధ పథకాల కింద వస్తున్న గ్రాంట్లు, గణాంకాల నిర్వహణ. ఈ సిలబస్ క్షుణ్ణంగా మీరు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఆంధ్రప్రదేశ్లో పంచాయతీరాజ్ వ్యవస్థ పరిణామం, పంచాయతీరాజ్ వ్యవస్థ, స్థానిక స్వపరిపాలన. ఈ వీడియో ద్వారా పంచాయతీరాజ్ వ్యవస్థ మౌలిక అంశాలు తెలుసుకుంటారు. పంచాయతీరాజ్ వ్యవస్థ గ్రామ స్థాయిలో అమల్లో ఉండే అతి ప్రాచీన పరిపాలనా వ్యవస్థ పంచాయతీ. దీన్నే స్థానిక స్వపరిపాలనా సంస్థల వ్యవస్థ, పంచాయతీరాజ్ వ్యవస్థ అని కూడా అంటారు. గ్రామరాజ్యం ద్వారా రామరాజ్యం ఏర్పాటు చేయాలని గాంధీజీ కలలు కన్నారు. ఆయన దృష్టిలో ప్రతి గ్రామ పంచాయతీ ఒక చిన్న గణతంత్ర రాజ్యమే. దేశాభివృద్ధికి మూలం గ్రామాభివృద్ధే. అందువల్ల గ్రామాభ్యుదయానికి గ్రామ పంచాయతీల ఏర్పాటు, వాటికి విస్తృత అధికారాలు ఇవ్వడానికి రాజ్యాంగం ప్రాధాన్యం ఇచ్చింది. పంచాయతీరాజ్ వ్యవస్థలో గ్రామాల అభివృద్ధికి ఆ గ్రామ ప్రజలే పాటుపడాలని వీలు కల్పించారు. ప్రాచీన కాలంలో పనిచేస్తున్న గ్రామ పరిపాలనా వ్యవస్థ అప్పటి సాంఘిక పరిస్థితులకు అనుగుణంగా ఐదు ప్రధాన వృత్తులు ప్రతినిధులతో పనిచేసేది. అయితే ఇది ఎక్కువగా అణచివేతకు గురయ్యేది. బ్రిటిష్ పాలనా ప్రారంభంలో అంతగా ఆదరణకు నోచుకోలేనప్పటికీ జనరల్ గవర్నర్ రిప్పన్ ప్రోత్సాహంతో స్థానిక స్వపరిపాలనా సంస్థలు పునరుజ్జీవనం పొందాయి. పంతొమ్మిది వందల పంతొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టాలు కొంతమేరకు వీటికి బలాన్ని చేకూర్చాయి. భారతదేశంలో మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను ప్రారంభించిన తొలి రాష్ట్రం రాజస్థాన్ కాగా ఆంధ్రప్రదేశ్ రెండోది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నవంబర్ ఒకటిన ఆంధ్రప్రదేశ్లో మహబూబ్నగర్ జిల్లాలో షాద్నగర్లో ఈ వ్యవస్థను ప్రారంభించారు. డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కొత్త పంచాయతీరాజ్ చట్టాన్ని చేసింది. ప్రస్తుత వ్యవస్థ దీనికి అనుగుణంగా ఉంది. గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ రాష్ట్రాల మంత్రిత్వ శాఖలతో దీనికి సంబంధించిన కార్యక్రమాలను చేపడుతుంది. ఏప్రిల్ ఇరవై నాలుగున పంచాయతీరాజ్ దినంగా ప్రకటించారు. దాదాపు ముప్పై లక్షల మంది ప్రజాప్రతినిధులతో నడుస్తున్న పంచాయతీరాజ్ వ్యవస్థ ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ. ప్రధానంగా మన గ్రామాలకు ఇది వెన్నెముకలా పనిచేస్తుంది. దేశవ్యాప్తంగా జిల్లా పంచాయతీలు ఐదు వందల ముప్పై ఏడు, మండల పంచాయతీలు ఆరు వేల తొంభై ఏడు, గ్రామ పంచాయతీలు రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు పనిచేస్తున్నాయి. జిల్లా పంచాయతీల స్థాయిలో పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు మంది ప్రజాప్రతినిధులు, మండల పంచాయతీ స్థాయిలో లక్షా పదివేల డెబ్బై మంది ప్రతినిధులు, గ్రామ పంచాయతీ స్థాయిలో ఇరవై లక్షల డెబ్బై మూడు వేల ఏడు వందల పదిహేను మంది ప్రతినిధులు ఓటర్ల ద్వారా ఎన్నికయ్యారు. పంచాయతీరాజ్ వ్యవస్థ ఎందుకు?
వనరుల పంపిణీ చేయడానికి, మెరుగుపరచడానికి, ప్రభుత్వ పనుల్లో స్థానికులు పాల్గొనేలా చేయడానికి, గ్రామీణ ప్రజల దైనందిన అవసరాలు మేలైన పద్ధతిలో తీర్చడానికి, స్థానికంగా అధికంగా ఉద్యోగాలు కల్పించడానికి, పేదరిక నిర్మూలన కార్యక్రమాలను అమలు చేయడానికి పంచాయతీరాజ్ వ్యవస్థ ఉపయోగపడుతుంది. పంచాయతీలకు వాస్తవమైన అధికారాలను అందిస్తే స్వావలంబన, స్వయ చొరవను, సహకారాన్ని పెంపొందించి గ్రామీణ సమాజ రూపురేఖలను మార్చడానికి దోహదం చేస్తాయి. ప్రజలు పాల్గొనే ప్రజాస్వామ్యానికి రూపకల్పన చేస్తాయి. పంచాయతీరాజ్ వ్యవస్థ వల్ల ప్రతి చిన్న పనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఆధారపడిన అవసరం లేదు. కేంద్ర రాష్ట్ర పాలనా యంత్రాంగంపై అధిక పనిభారాన్ని, ఒత్తిడిని తగ్గించడం, ఆలస్యాన్ని నివారించడం, ప్రజల సమస్యలపై ప్రభుత్వం త్వరగా స్పందించేలా చేయడం, సేవల పరిమాణాలను పెంచడం వికేంద్రీకరణ పంచాయతీరాజ్ వ్యవస్థ ముఖ్య ధ్యేయాలు. ఫ్రెండ్స్, మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఈ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయడం ద్వారా మా లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్లు పొందగలుగుతారు. యూట్యూబ్ నుంచి వీడియోస్ వీక్షించాలనుకుంటే YouTube dot com slash learn can అని టైప్ చేసి వీక్షించండి. మీ యొక్క అభిప్రాయాలు, సందేహాలు కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఈ వీడియోస్ని ఫేస్బుక్, ట్విట్టర్, గూగుల్ ప్లస్ ద్వారా షేర్ చేయండి. Thanks for watching.